తర్వాత ముఖ్యంగా పార్టీ ఆవిర్భవించినప్పటి నుంచి కూడా ఎప్పుడూ కూడా కడపలో మహానాడు అనేది జరగలేదు. తర్వాత ఈసారి ఇక్కడ ఏర్పాటు చేసినందుకు తర్వాత ప్రత్యేకంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుతూ, ఆయన ఒక ప్రపోజల్ పెట్టిన తర్వాత మా పొలిట్ బ్యూరో సభ్యులైనటువంటి శ్రీనివాసరెడ్డి గారు కానీ, తర్వాత మా జిల్లా ఎమ్మెల్యేలంతా కూడా మాట్లాడుకొని, తర్వాత సార్ ప్రపోజల్ పెట్టిన తర్వాత మనం హండ్రెడ్ పర్సెంట్ దీన్ని విజయవంతం చేస్తాము అని మేమంతా మాట్లాడుకొని ఇక్కడ ఆమోదం తెలపడం, ఆ రకంగా ఇక్కడికి మహానాడు రావడం తర్వాత జరిగింది. సార్, తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం ఆవిర్భవించినప్పటి నుంచి కూడా రామారావు గారు సంక్షేమం అంటే ఎలా, ప్రజలకు ఎలా తీసుకుపోవాలో, అప్పట్లో రెండు రూపాయల కిలో బియ్యం ఏమైతే ఆ రకంగా ఆయన సంక్షేమం చేస్తే, తర్వాత చంద్రబాబు నాయుడు గారు డెవలప్మెంట్ అభివృద్ధి అంటే ఇలా చేయాలని చాలామంది ముఖ్యమంత్రులు కూడా ఆరు అప్పట్లో మేము చంద్రబాబు నాయుడిని ఫాలో అయ్యామని కూడా చెప్పడం, ఈ మధ్య జరిగిన ఒక మీటింగ్లో కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా అప్పట్లో నేను చంద్రబాబు నాయుడు గారు చేసిన సంస్కరణలు ఆ స్కీమ్స్ను కూడా నేను కూడా ఫాలో అయ్యేవానని ఆయన కూడా చెప్పడం. తర్వాత థర్డ్ జనరేషన్ వచ్చేటప్పటికి మా లోకేష్ బాబు గారు యువతకు ఒక ఆదర్శంగా అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు IT ఎలా తీసుకొచ్చారో ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సు, తర్వాత యువతకు మార్గదర్శకంగా ఉండి ఈ రకంగా మా పార్టీ ఈ రకంగా ఉత్సాహంగా పరుగులు పెడుతూ ఉంటే అవతల పార్టీ వాళ్ళ దృష్టిలో అవతల పార్టీ గురించి మాట్లాడాలంటే ఎప్పుడు ఉంటారో ఎప్పుడు జైలుకు పోతారో టెన్షన్ పడి ఆయన చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. ఒకసారి మీరు గతంలో కూడా చూసుకోండి, రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా అప్పట్లో మైనింగ్ డైరెక్టర్గా ఉండే రాజగోపాల్ కానీ, ఇప్పుడు ఐఏఎస్ అయినటువంటి శ్రీలక్ష్మి గారు కానీ అప్పట్లో జైలుకు పోవడం జరిగింది. అదే పంతాలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు, కృష్ణమోహన్ రెడ్డి కానీ, వచ్చి ధనంజయ రెడ్డి ఐఏఎస్ ఆఫీసర్లు కానీ, తర్వాత వీళ్ళు తర్వాత పిఎస్ఆర్ ఆంజనేయులు కానీ ఈరోజు జైల్లో ఊచలు లెక్క పెడుతూ ఉన్నారంటే ప్రతిసారి అధికారులను వాళ్ళు ఇష్టం వచ్చినట్లు వాడుకోవడం, వాళ్ళు జైలు పోవడం, వాళ్ళతో పాటు ఈయన జైలు పోవడం. మద్యం కేసులో జగన్మోహన్ రెడ్డి లోపలికి పోయే అసలు తప్పించుకునే సమస్య లేదు. ఎగ్జాంపుల్ ఏంటంటే గాలి జనార్దన్ రెడ్డి గారికి ఉండే అభియోగాలతో పోలిస్తే జగన్మోహన్ రెడ్డి మీద గతంలో సిబిఐలో ఉండే పదకొండు కేసుల్లో అభియోగాలు అంతా స్టడీ చేసినాం, లాయర్లు కూడా చెప్పినారు, చాలా ఎక్కువ ఉన్నాయి. అలాంటి గాలి జ జనార్దన్ రెడ్డికే ఏడేళ్ళు శిక్ష పడి ఇప్పుడు లోపల ఉన్నాడు. అతనికి శిక్ష పడినప్పటి నుంచి కూడా వాళ్ళలో టెన్షన్ అనేది స్టార్ట్ అయింది. ఇప్పుడు ఆయనకు బెయిల్ వచ్చినా కూడా గాలి జనార్దన్ రెడ్డి మళ్ళీ ఆటోమేటిక్గా ఎమ్మెల్యే పదవి కూడా క్యాన్సిల్ అయిపోయి, ఆయనకు ఒకవేళ బెయిల్ వచ్చినా కూడా ఆయన ఎక్కడ పోటీ చేసేదానికి అర్హత. అదే జగన్మోహన్ రెడ్డి విషయంలో కూడా తర్వాత నెక్స్ట్ జరగబోయేది కూడా అదే. ఎందుకంటే విపరీతంగా ఎక్కడన్నా కానీ రాష్ట్రంలో ప్రజలతో వాళ్ళ డబ్బులు వాళ్ళు పెడితే కూడా వాళ్ళకి ఇష్టమైన ఇష్టమైన బ్రాండ్ తాగేదానికి లేకుండా చేసిన ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే ప్రపంచంలోనే ఒక జగన్మోహన్ రెడ్డి అంటాడు. అంత ఘోరాతి ఘోరాలన్నీ చేసినారు కాబట్టి దీంట్లో అరెస్టు తప్పదు, నూటికి వంద పర్సెంట్ అరెస్ట్ అవుతాడు. ఈ అరెస్ట్ ఉండగానే ఆ సిబిఐ కేసులన్నీ కూడా పదకొండు వస్తాయి, వాటిల్లో శిక్ష పడుతుంది. ఎందుకంటే ఇప్పుడు వివేకానంద రెడ్డి కేసు కానీ ఇప్పుడు అంతకుముందు గతంలో సైంటిఫిక్ ఎవిడెన్సెస్ తీసుకోలేకున్నారు. ఈ మధ్యకాలంలో అది కూడా సిస్టమ్స్ మారిపోయి సైంటిఫిక్ ఎవిడెన్సెస్ తీసుకొని ఆ రోజు వాళ్ళు వాట్సాప్ కాల్లో ఈ రకంగా మాట్లాడినారు, ఈ టవర్ కిందనే హత్య చేసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు అవినాష్ రెడ్డి ఇద్దరు ఒకటే టవర్లో ఉన్నారు. ఇట్లా వివేకానంద రెడ్డి కేసులో అవినాష్ రెడ్డి, సిబిఐ లిక్కర్ కేసులో జగన్ రెడ్డి తప్పకుండా శిక్ష పడి వాళ్ళు లోపలికి పోవడం ఖాయం. వచ్చే మహానాడు కల్లా ఈ రకంగా వాళ్ళ పార్టీనే ఉండదు, వాళ్ళంతా జైల్లో ఉండి ఇద్దరు అనర్హులుగా ఉండే పరిస్థితి కూడా ఉంది. తర్వాత ముఖ్యంగా మేము కూడా మా పులివెందుల నియోజకవర్గంలో మహానాడు జరుపుకునేప్పుడు కాన్స్టిట్యున్సీకి చాలా ఇంపార్టెంట్ అయినటువంటి పది పన్నెండు తీర్మానాలు కూడా చేసి పంపడం జరిగింది. ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోయి ఆ పన్నెండు తీర్మానాలు కానీ ఆమోదింపజేసుకుంటే ముఖ్యమంత్రి గారు కానీ అవన్నీ కూడా మాకు చేస్తే మా పులివెందులలో కూడా ఇంకా ఏ ప్రాబ్లం లేకుండా కూడా జరిగిపోతుంది. అలాగే జిల్లా వాసులు అందరం కూడా స్టీల్ ప్లాంట్ విషయంలో కూడా ఈసారి చంద్రబాబు నాయుడు గారు ఈ మహానాడులో ఒక క్లారిటీ ఇస్తారని కూడా మేము అనుకుంటూ మొత్తం ఇది ఒక పండగ వాతావరణంలో ప్రతి ఒక్కరూ కార్యకర్తలు, కామన్ పీపుల్ అంతా కూడా ఎప్పుడు ఇరవై ఏడో తేదీ వస్తుంది, ఆ పండగ ఎప్పుడు వస్తుందని ఎదురు చూసే పరిస్థితి ఉంది. కాబట్టి తప్పకుండా అందరూ వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం.
నా ఒక్క నిమిషం, చంద్రబాబు సమక్షంలో వైఎస్ ఫ్యామిలీ.